హలో అందరికీ good morning, welcome back to మన channel and another vlog. So ఈ రోజు అయితే చూడుర్రి, ఇప్పుడే లేచిన. అక్క వాళ్ళేమో ఆఫీస్కి పోయిండ్రు. ఇది బ్యాక్ యార్డ్ చూస్తూ ఉంటే ఇంటికాడ మనం ఆకిట్ల బట్టలు ఆరేసుకునేది, వెనక చెట్లు అవన్నీ చూస్తే నాకైతే ఇంటికాడ నా ఫీలింగ్ వచ్చింది. సో ఇదైతే ప్రాపర్ పల్లెటూరు అన్నట్టు. నన్ను లేపలేరు అసలు. ఇప్పుడు చాయ్ పెట్టుకుని తాగి అక్క వచ్చిన తర్వాత ఇక బర్త్డేకి అయితే పోదాము. నా లైఫ్లో ఫస్ట్ టైం బ్రిటిషర్స్తోని అంటే ఒక పార్టీకి అటెండ్ అవుతున్నా, బ్రిటిషర్స్ పార్టీకి అటెండ్ అవుతున్నా. సో అక్కడ మొత్తం వెల్ష్ బా వాళ్ళ రిలేటివ్స్, ఇంకా వాళ్ళ grand father, grand mother, so ఇంకా వాళ్ళు ఎంత మంచిగా ఉన్నారో నేను మీకు చూపెడతా ఈ వీడియోలో. సో ఈ వీడియో ఎండ్ వరకు చూడుర్రి. So Clarissa birthday vlog. ఇంకా నన్ను లేపలేదు పొద్దుగాల.
నిన్నెవరైనా లేపితే కొడతావేమో అని.
గుడ్ మార్నింగ్ అక్క. అబ్బా.
మా ఇంట్లో మేమే దొంగల్లాగా నడుస్తున్నాం. ఏం చేస్తున్నావురా?
ఛాయ గరం చేస్తున్నా.
ఇప్పుడే ఎచ్చ పెడుతున్నావా?
ఎచ్చ పెడుతున్నా.
ఎచ్చ పెడుతున్నావా?
మనలే.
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 ఎచ్చ పెట్టుడే.
బావా, నేను ఛాయ బాగా చేస్తా.
Okay.
నీకంటే బాగా చేస్తా.
Looks burnt. How can you burn chai?
First
She burnt the chai.
మేము షాయ్ తాగి అన్నానికి తయారైనాము. నేను ఇంకా షాయే మరగబెడుతుంది.
అది నా తప్పు కాదు, నన్ను లేపలేరు వీళ్ళు.
నిన్ను లేపుతారు పట్టుకుని.
Why you didn't wake up me?
Why you didn't wake up me?
Why you didn't?
బావా is like, "Shruti sleeping."
You can't.
Thank you so much, love you. నన్ను లేపలేడు బావ, మంచోడు.
Okay. అవును.
అయిందా? అయిందా? సో అక్క అయితే అక్కడ సమోసాలు చేస్తుంది, స్వీట్ కార్న్ సమోసా. ఇక్కడ నేను పకోడీలు చేస్తున్నా. అక్కోళ్ళు ఆఫీస్ నుంచి రాగానే గత వంట స్టార్ట్ చేసినాం. ఆల్రెడీ అక్కడ క్యాటరింగ్లో ఆర్డర్ ఇచ్చారు, కానీ ఇండియన్ ఫుడ్ తినాలి, వాళ్ళు తినగలిగేవి వాళ్ళకి ఇష్టమైనవి ఏంటియో అక్క చేస్తుంది. వాళ్ళ అత్తగారులకు పకోడీ ఉన్న సమోసా ఇష్టం అని చెప్పి చేస్తుంది. సో ఇవి అయిన తర్వాత తీసుకొని ఇంకా మనం ఫస్ట్ టైం బ్రిటిష్ ఫ్యామిలీని కలవడానికి పోతున్నాం. మీకు ఎట్లా అనిపిస్తుంది కార్తీక్?
స్పెషల్గా ఉందాక.
మీ అందరికి కూడా ఇవి పెడతా ఈరోజు అక్కోళ్ళ అత్తగారు. సో వీడియో మొత్తం చూడు లాస్ట్ వరకు. క్లారిసా బర్త్డే ఎట్లుంటుందో ఇక్కడ మనోళ్ళు ఎక్కువ అసలు చూసి ఉండరు, అది కూడా తెలుగు వాళ్ళు బ్రిటిషర్స్ని కలిసి ఆ పార్టీ చేసుకోవడం. నాకైతే ఎప్పుడెప్పుడు పోతానో, ఎప్పుడెప్పుడు అలా కలుద్దామా. బర్త్డే గర్ల్ రెడీ అయింది, పోతున్నాం ఇప్పుడు. ఫుడ్ అంతా రెడీ అయింది, లోపల పెట్టే, సారీ, కార్ లోపల పెట్టినాం. ఇక బయటికి వెళ్తున్నాం. కార్తీక్ ఫోన్ దొరుకుతలేదు. Whose birthday today? Whose birthday?
Clary పాప, happy birthday Clarissa. Whose birthday? Excuse me madam. Yes, పోతున్నాం ఇంకా ఫంక్షన్ హాల్కి, సారీ విల్లాకి. మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం క్లారిసా బర్త్డే కోసం?
వేల్స్.
బాబా ఎక్కడికి వెళ్తున్నాం?
వేల్స్.
వేల్స్ పోతున్నాం. మీ ఇంటికి పోతున్నాం.
వెల్ష్ పాప.
వెల్ష్ పాప కాళ్ళు కొరుక్కుంటుంది ఇక. ఫస్ట్ బర్త్డే వచ్చింది, ఇప్పటి నుంచి నువ్వు కాళ్ళు కొరుక్కో, దేలు కొరుక్కోదు అక్క.
కాలు తీసుకుంటుంది.
Yes, we started to Wales. First time పోతున్నాం వేల్స్. సో బావ అయితే కేక్ కలెక్ట్ చేసుకుంటుండు. సో కేక్ కలెక్ట్ చేసుకొని ఇంకా ఫోటో వీడియోది కేక్ కలెక్ట్ చేసుకొని ఇంకా మేము విల్లాకి వెళ్ళిపోతాం అక్క.
అవునా?
కోసం బాగుంది
Where's it going?
అంతే.
Be careful. Someone else can have this one, yeah?
Yeah.
You are happy birthday.
Thank you బావా.
Happy birthday.
Thank you so much, love you.
Right, let's go. You know what for, innit? Do you remember when I used to say I used to go somewhere and she used to get something and she used to
Yeah, number 2, yeah.
Final వచ్చేసినాము విల్లా దగ్గరికి. సో లోపలికి పోదాం, చూపెడతా ఎట్లుందన్న లోపల మీకు.
Next door is the mother.
వచ్చేసినాము ఇంకా ఇదే విల్లా. సో మొత్తం మౌంటైన్స్ ఉన్నాయి ఇక్కడ. అసలు కొత్త కొత్తగా ఉంది, మస్తు అనిపిస్తుంది నాకైతే. ఇదే ఫస్ట్ టైం నేను ఇలాంటి ప్లేస్కి రావడం లండన్లో, సారీ యూకేలో. ఇదే మన విల్లా. సో ఇక్కడ ఇండ్లు గిట్లుంటాయి అన్నట్టు, పక్క పొంటి పక్క పొంటి. So this is the villa. ఇక్కడ కీ ఏం లేదు మనకు, లాకర్ అన్నది తీసి లోపలికి పోతున్నాం.
Can you hold on a minute?
Okay. ఇది హాల్. మస్తు పాతకాలం ఇల్లు అంట ఇది. చాక్లెట్లు మనకే కదా అక్క. ఇది కూడా హాల్. సో హాల్ కాదు, ఇది డైనింగ్ రూమ్. కిచెన్ మస్తు ఉంది అక్క.
సో ఫంక్షన్ హాల్ దగ్గరికి అయితే వచ్చినాము.
I'm so sorry. I just don't have the lock running in my head.
బావ వాళ్ళ రిలేటివ్స్. సో ఇక్కడ ఎట్లుంటుంది అంటే మనము రేపెల్లుండి ఫంక్షన్ అయితే ఒక 2 రోజుల ముందో, ఒక రోజు ముందో, 3-4 రోజుల ముందో, అట్లీస్ట్ 1 వీక్ ముందు అయితే వెళ్తాం. కానీ ఇక్కడైతే 1 మంత్ ముందే పిలిచి ఆ మనుషులను బట్టి ఫంక్షన్ హాల్లో సీట్లు అది అంతా బుక్ చేసుకుంటారు. ముందే 1 మంత్ ముందే మీకు వీలవుతుందా కాదా అని అపాయింట్మెంట్ తీసుకొని ఇక్కడ ఫంక్షన్ హాల్ బుక్ చేసుకుంటారు. అస్సలు ఎంత టోటల్ డిఫరెంట్ ఉంటుంది మనకు వీళ్ళకి. సో ఇప్పుడైతే లోపలికి పోతున్నాం. ఫస్ట్ టైం ఒక బ్రిటిషర్స్ ఫంక్షన్కి అటెండ్ అవుతున్నా, అది కూడా క్లారిసా పాప బర్త్డే ఫంక్షన్. ఇది ఒక ఊరు, ప్రాపర్ విలేజ్ సైడ్ వచ్చినాము. వేల్స్ ఇది యూకేలో ఒక part.
What does she look like?
I see both of you. I think because she's got such dark eyes, she's more you, because Miles are really blue, aren't they?
Yeah.
Yeah, I think she's more you.
You got that.
But girls are normally like their dads, aren't they?
Isn't it?
ఇప్పుడు లోపల డెకరేషన్ అయితే చూద్దాం, మస్తుంది. Clarissa's first birthday. So food అయితే మస్తు ఉంది. సో చూపెడతా ఇప్పుడు మొత్తం ఫుడ్. కేక్స్, పకోడీ అండ్ ఇవి మనమే తీసుకొచ్చినాం ఇంటికాడ.
I just everybody as they treat me, you know, I can remember that we were friends, nobody knew straight away.
అయిపోయింది. లోపల మాకు అంటే ఇంకా వాళ్ళు తిని ముచ్చట్లు పెట్టి అంత మస్తు టైం పడుతుంది. మాకు లోపల ఏం చేయాలో అర్థమవుతలేదు. ఇక్కడ అయితే ఒక గ్రౌండ్ ఉంది, సో అందుకే మేము అట్లా పోతున్నాము టైం పాస్ చేయడానికి. అమ్మ పిచ్చిలేస్తుంది ఈ బర్త్డే పార్టీలో, ఎందుకంటే మనకి ఎవ్వరు తెలియదు. తెలిసిన hi, hello, how are you, where are you from, what's your name, గంతే. తర్వాత ఏముండదు. <laughs> స్మైల్ ఒకటి ఇచ్చుడు ఇట్లా.
నేను అట్లనే ఇచ్చిన ఇప్పుడు.
మన దగ్గర లాగా కేక్ కట్ చేసి ఆ కేక్ను చేత్తోని నోట్లో పెట్టారు ఇక్కడ. సో స్పూన్తోని కానీ లేకుంటే ప్లేట్లల్లో, ఇగో ఇక్కడ పెడుతుంది కదా అక్క, ఇట్లా ప్లేట్లల్లో ఒక్కొక్క పీస్ వేసి స్పూన్తోని ఇస్తారు. సో అట్లనే తింటారు అన్నట్టు. మనం చేత్తోని ముట్టుకుంటే వాళ్ళు ఏదో పెద్ద గలీజ్గా ఫీల్ అవుతారు. ఎందుకంటే నా బర్త్డే అప్పుడు నా వర్క్ ప్లేస్లో కూడా అట్లనే నేను చేత్తోని వేయడానికి ట్రై చేస్తే నాకు అదే సిచ్యువేషన్ ఎదురైంది. సో నాకు అప్పుడు తెలిసింది అన్నట్టు ఇట్లా ప్లేట్లలో వేసి ఇవ్వాలని. అయిపోయింది ఫంక్షన్ అంతా అయిపోయింది, వచ్చినాము. ఇగో చికెన్ ఉన్న అన్నం వండుకొని వచ్చింది అక్క పొద్దుగాల వచ్చేటప్పుడు. ఇక తిని రెస్ట్ తీసుకోవాలి.
బాయ్ అందరికి. Thank you so much for watching this video. I hope ఈ వీడియో మీ అందరికైతే నచ్చిందని అనుకుంటున్నా. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Take care.
So అయిపోయింది అనమాట. ఇంకా ఇప్పుడు తింటున్నాము. మా బ్యాటరీ డౌన్ అయిపోయినాయి, ఛార్జింగ్ ఎక్కించుకోవాలి. So thanks for watching this video. So make sure subscribe చేసుకోండి శృతితో సోపతి అనే ఛానల్ని.
Thank you అక్క. Bye guys.